మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఇంట్లో మనకి రకరకాల మనకి ఈ పశుపక్షాదులు ఇవి తిరుగుతూ ఉంటాయి. అంటే ఇప్పుడు పిట్టలు, పిల్లులు ఇలా మనకి ఇంట్లో తిరిగేవి అనుకోకుండా వచ్చేవి ఇలా తిరుగుతూ ఉంటాయి. నేల మీద పాకే ఉంటాయి, ఎగిరే వస్తాయి, తిరిగే వస్తాయి. ఇవన్నీ కూడా సహజమే మన చుట్టుపక్కల ఉండేవి పశుపక్షాదులు. అయితే ఇంట్లోకి, వంటింట్లోకి, మనకి బాత్రూమ్స్లోకి మనం ఎక్కువగా గమనించేది కాళ్ళ జర్రెలు. జర్రి చూసేటప్పటికి భయం వేస్తుంది. అయితే మనకి జర్రెల్లో కూడా రకాలు ఉంటాయి. కాస్త ఏదో కొండ జర్రని, ఇంకా పెద్ద పెద్దవి ఎక్కువగా ఉన్నవి, చిన్న జర్రెలు కూడా కనపడతాయి. చిన్న జర్రెలు పెద్ద ఏమి చేయవు, కొంచెం కుట్టిన వెంటనే ఆ ప్లేస్ కొద్దిగా తిమ్మిరెక్కినట్టుగా ఉంటుంది. వాడికి చిన్న ఇంజక్షన్ చేయించుకున్నా కూడా సరిపోతుంది. కొంచెం మరీ పెద్దవి ఉంటాయి, అవి చేయించు అవి కుట్టినప్పుడు కొద్దిగా బాధ పెట్టడం, ఇబ్బంది కలిగిస్తాయి. అయితే మనకి కాళ్ళ జర్రి కానీ కనపడినట్టయితే శుభ సూచకంగా సూచించడం అనేది జరుగుతుంది. చూడండి, అందుకనే అనుకోకుండా కొంతమంది చంపేస్తూ ఉంటారు, అంటే భయంతో. ఇప్పుడు ఎవరికైనా భయమే. ఇప్పుడు విష జంతువు చిన్నదైనా పెద్దదైనా మనకి భయం అనేది సహజం. అందుకనే చూడండి, పాము చిన్నదున్నా కూడా పెద్ద కర్రతో కొట్టండి అని చెప్ చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు, ఇప్పటికీ చెప్తూనే ఉంటారు. ఎందుకంటే అది విష విష జంతువు కాబట్టి. ఇక్కడ మనకు కూడా జర్రిని చూసేటప్పుడు భయం వేస్తూ ఉంటుంది. అయితే ఏం చేయాలి అంటే, చంపేస్తే ఆ చంపిన చోట కాస్త పసుపు కుంకుమ వేయమని చెప్తారు. అందులో ముఖ్యంగా మంగళవారం శుక్రవారం వచ్చే జర్రెల్ని ఇబ్బంది లేకపోతే, అంటే మిమ్మల్ని అవి ఇబ్బంది పెట్టవు, అక్కడ ఆ ఉన్న అవి అలాగే వెళ్ళిపోతాయి, అవి ఇబ్బంది పెట్టవు అనుకున్నప్పుడు వాటిని చంపవద్దు. అలా చంపడం మంచిది కాదు. ఎందుకంటే జర్రి ఇంట్లోకి ప్రవేశించినప్పుడు ఆ ఇంట్లో ఏదో శుభం జరుగుతుంది అని సూచనగా చెప్పడం అనేది జరుగుతుంది. ఇంకా మరీ చంటి పిల్లలు ఉన్నారు, ఎదురుగుండానే వస్తుంది, పిల్లల్ని కుడుతుంది అనుకున్నప్పుడు ఒకవేళ ఏదైనా మనం ఈ చాటల్లోకో వాటిల్లోకో ఎత్తి బయట పాడేయగలిగితే పాడండి. లేదా మీ ఇంట్లో తెలియకుండా ఎవరైనా చంపారనుకోండి, ఆ చంపిన చోట, జర్రిని చంపిన చోట పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకోండి. అంటే తెలియనప్పుడు, తెలిసి కావాలని చేయవద్దు. మరీ ఇబ్బందిగా ఉంది అనుకుంటే అది చంపకుండా బతికుండంగానే బయట పాడేయడానికి ప్రయత్నించండి. అలాగే జర్రిని చూసి దాన్ని ఏమిటంటారు, చాలామంది కొండ జర్రిలు ఉన్నవి భయపడుతూ ఉంటారు. ఎందుకంటే అవి పెద్దవి ఉంటాయి అవి కాబట్టి. అలాంటివి వస్తే ఇంకా తప్పదనుకోండి. అలాంటివి ఇళ్లలోకి అయితే రావు, పెరట్లో వాటిల్లో తిరుగుతూ ఉంటాయి. ఇంట్లోకి వచ్చే జర్రెలను మాత్రం సాధ్యమైనంత వరకు చంపకుండా ఉండండి. అవి ఇంట్లోకి రావడం కూడా శుభ సూచకమే, కానీ జాగ్రత్త వహించుకుంటూ ఉండండి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.